సార్ అన్నీ ఉన్నాయా సార్? మొత్తం ఉన్నాయి కన్నా. దీంట్లో ఇంకా థియరీ కూడా యాడ్ అవుతుంది, అది కూడా నేను పెట్టలేదు. నేను ఏదైతే చెప్తున్నానో చూడండి sir. Right, advanced maths bilingual book volume 1, volume 2. మీకు ఇంకోటి కూడా ఉన్నది sir. Right, Harvard business school నాకు అడ్మిట్ వచ్చిందన్న విషయం మీ అందరికీ తెలుసు. రైట్, ఈ బుక్ ఎలా చదవాలి, ఎలా చదవాలి అని కూడా ఇమేజ్ ఉంది. ఎలా చదవాలి, ఫస్ట్ స్టెప్ ఎలా చదవాలి, సెకండ్ ఎలా చదవాలి, థర్డ్ ఎలా చదవాలి, ఎలా చదువుతూ వెళ్తే మీకు పర్ఫార్మెన్స్ ఎక్కువ అవుతుంది. రైట్, మీరు కంటెంట్ కాపీ చేసి చూడండి, కాపీ చేసి చూడండి, మీకు టక్కున మెయిల్ వచ్చి అనవసరంగా టెన్షన్కి ఫీల్ అవుతారు. Right, we understand law very well. ఇది వాల్యూమ్ 1, ఇది వాల్యూమ్ 2. వాల్యూమ్ 2 కూడా చూడండి sir. Number system, LCM and HCF, simplification, algebra, statistics, permutation and combination, probability, data interpretation. ఏవైతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉన్నాయో, ఏవైతే replica of previous year questions ఉన్నాయో, ఎస్ మళ్ళీ చెప్తున్నాను, CAT, XAT, MAT, IIFT, SNAP, NMAT, SSC CGL, CHSL, tier 1, tier 2, CPO, CDS, navy, ICET, DAO అన్నిటి నుంచి, అన్ని రకాల మోడల్స్ నుంచి మనం తీసుకున్నాం సార్. రైట్, చాలా హార్డ్ వర్క్ అయింది దీని మీద.